జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఈ సంవత్సరం కూడా మేము దీపావళి అద్దరగొట్టేసామండి. పిల్లలైతే ఎంత ఉత్సాహంగానో జరుపుకున్నారు దీపావళి పండుగని. మామూలుగా అయితే ఈ పండుగ కోసం వాళ్ళు సంవత్సరం అంతా వేచి చూస్తారు. పండుగ ఎలా జరుపుకున్నామో వీడియో పెట్టాలా, అది మన సంతోషం కదా అనుకున్నాను. కానీ ఓకత్రయం వాళ్ళు అలాగే ఇతర తోడేళ్ళు గొర్రెలు పండుగ చేసుకున్నామని కళ్ళల్లో నిప్పులు పోసుకోవడం చూసి ఇంకాస్త పోసుకోండి అని చెప్పి ఈ వీడియో పెడుతున్నానండి. దీపావళి అంటే ఈ ఒక్క రోజే కాదు, చాలా రోజుల నుంచి హడావుడిగా ఉంది ఇక్కడ. ఆలయాలకు వెళ్ళి రావడము, బంధువులు కలవడము, పాట్లక్కులు, పూజలు, లక్ష్మీ పూజ, చక్కటి చీర కట్టుకుని సంప్రదాయబద్ధంగా అలంకరించుకుని పూజకి ఏర్పాట్లు చేసుకుని స్వహస్తాలతో మిఠాయిలు వండుకుని లక్ష్మీదేవి పూజ చేసుకుని స్నేహితులకి శుభాకాంక్షలు చెప్పుకుని ఆనందంగా పలకరించుకుని గంటకి పైగా టపాకాయలు కాల్చుకుని తులసమ్మకి దీపం పెట్టుకుని చాలా ఉత్సాహంగా జరుపుకున్నాం పండుగ. చిట్ట చివరిగా కొసమెరుపు ఏంటంటే దీపాలు, మిఠాయిలు, సంతోషం, సంతోషంగా పలకరింపులు, కొత్త బట్టలు, హడావిడి, బంధుమిత్రుల కలయిక, పూజ, ఇల్లంతా దీపాలతో కళకళలాడిపోతూ సంతోషం, మనసు నిండా ఆనందం, ఉత్సాహం. పాపం గొర్రెలు ఇవన్నీ వదులుకుని అన్నీ తీసేసి అందులో దూరి పెళ్ళి లేదు చావు లేదు ఒకటే ఏడుపు ప్రార్థనలు. సంతోషం కూడా అనుభవించాలంటే రాసి పెట్టి ఉండాలేమో. అందరికీ అదృష్టం ఉండద్దు. అదృష్టవంతుడిని చెరిపేవాడు దురదృష్టవంతుడిని బాగు చేసేవాడు లేడని పండుగల్ని ఉత్సాహంగా సంతోషంగా బంధుమిత్రులతో గడపాలంటే పెట్టి పుట్టాలి. గొర్రెలారా, మీకు అదే కరెక్ట్, ఏడు ప్రార్థనలే కరెక్ట్. ఎప్పుడు ఏడుస్తూ సావండి. మిత్రులారా, దీపావళి రోజు అంతకుముందు సమయం చిక్కకపోవడం వల్ల కనీసం శుభాకాంక్షలు చెప్తూ కమ్యూనిటీ పోస్ట్ పెట్టడం కూడా అవ్వలేదు. మీరందరూ చక్కగా ఆనందంగా దీపావళి పండుగ జరుపుకున్నారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.